Welcome to our channel. కష్టపడే ప్రతిరోజు మంచిదే, మంచి కోరే ప్రతి మనిషి ఉన్నతుడే. కాలాన్ని ఉన్నతంగా మార్చుకోవడం మన చేతుల్లోనూ ఉంది. మనస్ఫూర్తిగా చేసే చేతులకు కాస్త నమ్మకం తోడైతే అపజయం ఉండదని పెద్దల మాట. దాన్ని అనుసరించి ఇస్తున్నదే ఈ ఏడాది అదృష్ట చక్రము. ముఖ్యంగా ఈ రాశుల వారికి ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి అదృష్ట సంఖ్య తొమ్మిది, వారం గురువారము, రంగు ఎరుపు, దైవము సుబ్రహ్మణ్య స్వామి, తేదీలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు, నెలలు మార్చి, ఏప్రిల్, జూన్, సెప్టెంబర్. వృషభ రాశి వారికి అదృష్ట సంఖ్య ఆరు, వారం శనివారము, రంగు తెలుపు, దైవము లక్ష్మీదేవి, తేదీలు ఆరు, పదిహేను, ఇరవై నాలుగు, నెలలు మే, అక్టోబర్. మిథున రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు, వారం శనివారం, రంగు ఆకుపచ్చ, దైవం విష్ణుమూర్తి, తేదీలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, నెలలు జూన్, జూలై, ఆగస్ట్. కర్కాటక రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య రెండు, వారం గురువారము, రంగు తెలుపు, దైవం శివుడు, తేదీలు పన్ రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, నెలలు జూన్, చివరి వారం జూలై. సింహరాశి వారి అదృష్ట సంఖ్య ఒకటి, వారం ఆదివారం, రంగు లేత ఎరుపు, దైవం సూర్య భగవానుడు, తేదీలు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది, నెలలు ఏప్రిల్, మే. కన్యా రాశి వారికి అదృష్ట సంఖ్య ఐదు, వారం శుక్రవారం, రంగు ఆకుపచ్చ, దైవం శ్రీమన్నారాయణుడు, తేదీలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, నెలలు జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్. తులారాశి వారి అదృష్ట సంఖ్య ఆరు, వారం బుధవారం, రంగు తెలుపు, దైవం దుర్గాదేవి, తేదీలు ఆరు, పదిహేను, ఇరవై నాలుగు, నెలలు ఏప్రిల్, మే, సెప్టెంబర్, అక్టోబర్. వృశ్చిక రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది, వారం సోమవారం, రంగులు ఎరుపు, దైవం వినాయకుడు, తేదీలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు, నెలలు మార్చి, ఏప్రిల్, అక్టోబర్, నవంబర్. ధనుసు రాశి యొక్క అదృష్ట సంఖ్య మూడు, వారం ఆదివారం, రంగు పసుపు, దైవం దత్తాత్రేయ స్వామి, తేదీలు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, నెలలు ఫిబ్రవరి, జూలై. మకర రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య ఎనిమిది, వారం బుధవారం, రంగు నీలం, దైవం ఆంజనేయ స్వామి, తేదీలు ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు, నెలలు March, April, May, September, October. మీనరాశి వారి యొక్క అదృష్ట సంఖ్య మూడు, వారం గురువారం, రంగు పసుపు, దైవం శ్రీకృష్ణుడు, తేదీలు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, నెలలు ఫిబ్రవరి, జూన్, సెప్టెంబర్, డిసెంబర్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.